ఎన్నికల షెడ్యూల్ రావడంతో ఏపీ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఇప్పటి వరకు సీట్ల కోసం పాట్లు పడ్డ నాయకులకు ఏపీలో ఎన్నికల డేట్ చూసి షాక్ అయ్యారు. మే 13న అంటే సుమారు 60 రోజులు ఉండడంతో అమ్మో ఇన్ని రోజులు ఖర్చు ఎలా భరించాలి అంటూ తలలు పట్టుకుంటున్నారు. ఎన్నికల తేదీ ఎంత తొందరగా వస్తే అభ్యర్థులకు ఖర్చు తగ్గుతుంది. గతంతో ఖర్చును పోల్చుకుంటే సంబంధమే లేదు. రోజుకు ఎన్ని లక్షలు ఖర్చవుతాయో అంచనా వేయలేం. ఖర్చు కూడా ఆయా నియోజకవర్గంలో ఉన్న పోటీని బట్టి ఉంటుంది. ఏదైనా రోజుకు 5 లక్షల నుంచి 30 లక్షలకు పైగానే ఖర్చు ఉంటుందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఈ లెక్కన ఎన్నికల కమిషన్ అనుమతించే డబ్బు 10 రోజులకు కూడా సరిపోదు. ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ ప్రకారం ప్రతిదీ లెక్క వచ్చేస్తుంది. గతంలో పరోక్షంగా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ విధంగా ఖర్చు చేయాలంటే కొంచెం కష్టమే. ఏది ఏమైనా ఇంత దూరంలో ఎన్నికల తేదీ రావటం అభ్యర్థులకు ఆర్థిక సవాలే. ఇప్పటి వరకు సీటు కోసం పడిన పాట్ల నుంచి బయటకు వచ్చాం దేవుడా అనుకుంటే ఇంతలో ఎన్నికల తేదీ చూసి మైండ్ బ్లాక్ అయిందంటున్నారు అభ్యర్థులు. ఒక అభ్యర్థి సుమారు 10 కోట్లు ఖర్చవుతుంది అనుకుంటే ప్రస్తుత ఎన్నికల తేదీ ప్రకారం మరో 50% అధికంగా ఖర్చయ్యే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఎన్నికల బరిలోకి దిగిన తర్వాత తప్పదు కదా. గతేడాది మే నెలలో జరిగిన కర్ణాటక, డిసెంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో దేశంలోనే అత్యధికంగా ఖర్చు పెట్టారు. ఏపీలోనూ ఇదే స్థాయిలో అభ్యర్థులు ఖర్చు చేయాల్సి ఉంటుంది. భోజనాలు, వాహనాలు, డీజేలు, ఫ్లెక్సీలు, కళాకారులు ఒకటా రెండా ప్రతిరోజూ ఖర్చు చేస్తూనే ఉండాలి. కాగా లోక్సభకు, 4 రాష్ట్రాల అసెంబ్లీలకు, ఉప ఎన్నిక స్థానాలకు 7 విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో నాలుగో విడతలో మే 13న రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతాయి. వేసవి కావడంతో నీళ్ల బాటిళ్ల ఖర్చు తడిసి మోపెడవుతుందన్న భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మద్యం పంచకుంటే పని జరగదని, అత్యంత నాసిరకం లిక్కర్ ఏపీలో ఎక్కువ ధరకు కొనాల్సి వస్తుందని కొందరంటున్నారు.